ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి మామూలు వ్యక్తి కాదండి. It's very very easy to say, but శక్తి. గత కొన్ని సంవత్సరాల నుంచి వీరాభిమానిగా ఉంటూ మనసా వాచా కర్మణ ఖచ్చితంగా పవర్ స్టార్ గెలిచి తీరుతారు అనే సంకల్పంతో ఎంటైర్ టీమ్ తోటి పిఠాపురంలో బస వేసుకుని ఇంటింటికి తిరిగి అన్నం నీరు కూడా లేకుండా త్యాగం చేసి దైవ సంకల్పం, మనిషి యొక్క సంకల్పం ఎంత గొప్పది అన్నది నిరూపించిన నార్మల్ లైఫ్లో hyper ఆది, బట్ ఆది అనగానే సాక్షాత్తు ఆది కేశవుల స్వరూపంతో తన శక్తినంతా ఉపయోగించి మన పవర్ స్టార్ని గెలిపించిన వీరాభిమాని hyper ఆది గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాను.
Please welcome
Hearty welcome ఆది గారు. అలసట తీరిందా? ఫస్ట్ మీ నీరసం తగ్గిందా?
Aadi, my friend, living legend.
అన్ని మైకులు ఎందుకు, ప్రెస్ మీట్ ఏమైనా ఉంది? Thank you అండి అందరికీ. మా చాలా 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 సంతోషంగా ఉందన్నమాట, అది మాటల్లో చెప్పలేనిది. నా పేరు hyper ఆది, నేను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి తాలూకా. ఇది నేను ఇంక ఎన్ని సంవత్సరాలైనా చెప్పుకుంటాను నేను, అందులో తిరగలేదు. అంత కష్టపడ్డాం, ఆ ఫలితం మాకు అంత ఆనందాన్ని ఇచ్చిందనమాట నిజంగా. అంటే ఇంకా ఈరోజు ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా చేస్తున్న విశ్వప్రసాద్ గారికి నిజంగా thank you చెప్పాలి. ఎందుకంటే మన కూటమి అనే ఒక సినిమా నూట అరవై నాలుగు రోజులు ఆడింది, అందుకే ఈ సక్సెస్ మీట్ జరుగుతుంది. కాబట్టి ఈ సక్సెస్ మీట్కి వచ్చిన మీ అందరికీ కూడా thank you, thank you so much. అంటే ఒక కొడుకు తను సంపాదించిన మొదటి సంపాదన వాళ్ళ తల్లికి ఒక చీర ఇచ్చినప్పుడు ఆ తల్లి కళ్ళల్లో ఎంత ఆనందం అయితే కనపడుతుందో, అలాగే అదే కొడుకు ఎదిగి తను కొనుక్కున్న బైక్ మీద తన తండ్రిని కూర్చోబెట్టుకున్నప్పుడు ఆ తండ్రి కళ్ళల్లో ఎంత ఆనందం అయితే కనపడుతుందో, పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పుడు ప్రతి జన సైనికుడి కళ్ళల్లో అలాంటి ఆనందాన్ని నేను చూశాను. నిజంగా అలాంటి ఆనందాన్ని నేను చూశాను. ఎందుకంటే ఆల్మోస్ట్ పది సంవత్సరాల నుంచి జనసేనకు సంబంధించి ఏదైనా మీటింగ్ జరుగుతున్నప్పుడు చాలామంది కింద నుంచి సీఎం సీఎం అని అరుస్తుంటే కొంతమంది అనేవాళ్ళు, ముందు మీ వాడిని ఎమ్మెల్యే అవ్వమను అప్పుడు చూద్దాం అనేవాళ్ళు. బాబు మీ అందరికీ చెప్తున్నా, ఇరవై ఒక్క చోట్ల నిలబడితే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని కొట్టాడు, రెండు ఎంపీలు రెండు ఎంపీలు కొట్టాడు. ఇప్పుడు మాట్లాడండి ఎవరైనా, ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం, మరి ఇంకెంతకంటే ఏం చెప్పాలి వాళ్ళందరికీ. ఈరోజు చెప్తున్నాను, రాజకీయం అనేది బ్రతికి ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ అనే పేరు వినబడుతూనే ఉంటుంది. అలాంటి సక్సెస్ని మీరు ఈరోజు చూశారు. నాకు తెలిసి పదో తరగతి సోషల్ బుక్లో మీరందరూ చరిత్రల గురించి చదువుతుంటారు, చాలామంది రాజుల చరిత్ర. వాళ్ళందరికీ ఏమాత్రం తీసిపోని చరిత్ర ఈరోజు పవన్ కళ్యాణ్ గారిది.
ఆ వాళ్ళ ఆ రాజుల కాలంలో వాళ్ళు చేసిన యుద్ధాలు, లేకపోతే కుర్చీల కోసం కొట్లాట, చావులు ఇవి మాత్రమే ఉంటాయి. కానీ మన పవన్ కళ్యాణ్ గారి చరిత్రలో త్యాగాలు, సహాయాలు ఇవి ఉంటాయి. ఇలాంటి నాయకుడు గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవాలి, ప్రతి ఒక్కరూ ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రపంచంలో ఎలాంటి నాయకుడైనా గెలిస్తే ఒక గర్వం ఉంటుంది, కానీ ఒక్క పవన్ కళ్యాణ్ గారిలోనే గెలిచిన తర్వాత ఒక భయాన్ని నేను చూశాను. ఎందుకంటే ప్రజలు నా మీద ఇంత బాధ్యత పెట్టారు, ఆ బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఎలాగైతే నేను ఎమ్మెల్యేలని సాధించానో అదే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఆ బాధ్యతలన్నీ నిర్వర్తించాలనే భయం ఆయన కళ్ళల్లో నేను చూశాను. అలాంటి నాయకుడు మనకు దొరికినందుకు నిజంగా మనం అదృష్టంగా భావించాలి. గెలుపు గెలవటం ఇదంతా ఒక ఎత్తు అయితే, లంకా దహనం చేసిన తర్వాత హనుమంతుడు వెళ్ళి శ్రీరాముడి పాదాలు పట్టుకున్నట్టు ఎప్పుడైతే ఇరవై ఒక్క సీట్లు గెలిచాడో వెళ్ళి వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారి పాదాల పైన కూర్చున్నాడు, పాదాలను పట్టుకున్నాడు చూసారా, అప్పుడు ఆ అభిమానం వంద రెట్లు పెరిగిందండి. అందరి కళ్ళల్లో ఒక ఎమోషను, అంటే మెగా ఫ్యామిలీకి ఎప్పుడు దూరంగా ఉంటాడు కళ్యాణ్ గారు, దూరంగా ఉంటాడని అంట అనుకునే వాళ్ళందరికీ ఈ విజయాన్ని తీసుకెళ్ళి అన్న దగ్గర పెట్టాడు చూసారా, అంతకంటే ఎమోషనల్ మూమెంట్ ఇంకోటి లేదు. అది మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అలాంటి ఎన్నో హ్యాపీ మూమెంట్స్ని మనకిచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే జనసేన కోసం కష్టపడిన ప్రతి జన సైనికుడికి ఈ సభ ద్వారా అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you so much ఈరోజు ఇక్కడికి ఇంతమంది వచ్చినందుకు. మీ అందరికీ వన్స్ అగైన్ ఇక నుంచి మనకి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, అంతా హ్యాపీగా నడుస్తుంది ఐదు సంవత్సరాలు. కాబట్టి మీరందరూ ఇలాగే ఈ సక్సెస్ని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.
Thank you Aadi, thank you so much.
ఆది గారు, అందరికీ ఓ డౌట్ ఉంది, డిప్యూటీ సీఎం గారు సినిమాలు చేస్తారా?
చేస్తారు,
చేస్తారండి కంపల్సరీగా, కొన్ని ఉన్నాయి కదా బ్యాలెన్స్, అవి పూర్తి చేయాలి కదా, చేస్తారు.
మమ్మల్ని ఎప్పుడు ఎంటర్టైన్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉంటారు.
Thank you అండి. అమ్మయ్య, ఊపిరి పీల్చుకున్నాం అందరం. Thank you very much. All right, మరి మనలో చాలా మంది ఉన్నారు. చందు మొండేటి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం వేదిక మీదకి విచ్చేసి మాట్లాడవలసిందిగా.
Please welcome sir.
మరి అలాగే పవర్ స్టార్ వీరాభిమానుల్లో రచ్చ రవి గారు కూడా ఉన్నారు. రచ్చ గారు, రచ్చ రవి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అన్న రెండు మాటలు మాట్లాడితే వంద మాటలు మాట్లాడినట్టే. రచ్చరవన్నా.
Thank you. మాట్లాడడానికి ఏం లేదు. ఒక విశ్వన్న ఎంత మంచి ఈవెంట్ స్టార్ట్ చేసిండంటే, ఒక ఫస్ట్ స్టేట్లో నూట అరవై నాలుగు సెంటర్లలో విజయం పొందినందుకు అక్కడ ఎవరి పనిలో వాళ్ళకు ఉన్నారు. మినిస్టర్ ఇచ్చేటోళ్ళకి మినిస్టర్ ఇచ్చిళ్ళు, పని చేసేటోళ్ళు పని చేసిళ్ళు, ఎంప్లాయీస్కి ఏం చేయాలో పని స్టార్ట్ అయిపోయింది. మరి ఇక్కడ గెలిపించిన వాళ్ళందరూ ఎక్కడ కలవాలా అని చూస్తే సంధ్యా ఫంక్షన్ హాల్ తీసుకొచ్చిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా ఒకసారి గట్టిగా అరిచి విశ్వ గారికి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఒకసారి గట్టిగా ఓవేసుకోవాలి అందరూ. సార్, ఇవాళ కార్యక్రమానికి కారకులైన మీకు first of all thanks sir. మా పవర్ స్టార్ పవన్ పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం, ఆశయం చాలా గొప్పది కాబట్టే ఈరోజు మీరు అందరూ అనుకుంటారు గెలిచిల్లు గెలిచిల్లు అని కాదు, గెలిపించింది ప్రజలు, గెలిపించింది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అక్కడి కార్యకర్తలు నిద్ర లేకుండా పవర్ స్టార్ గారి ఒక్క మాట మీద వాళ్ళు నిద్ర లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క పవన్ కళ్యాణ్ లాగా తిరిగారు కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు గారికి ఈ డయాస్ మించలి ఆ తెలుగుదేశం కార్యకర్తలకు, ఆ బీజేపీ కార్యకర్తలకు, అలాగే పవర్ స్టార్ జనసేన కార్యకర్తలందరికీ ఇండస్ట్రీ తరఫు మొత్తున నేను మొత్తంగా నేను చేస్తున్న సలాం. ఎందుకంటే విజయం తీసుకుపోయి అన్నయ్య పాదాల దగ్గర పెట్టిండు. నువ్వు గెలవలేదు గెలవలేదు గెలవలేదంటే గెలుపు ఎలా ఉంటుందంటే ఇండియన్ పొలిటికల్ హిస్టరీనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించడానికి ఒక పవర్ స్టార్ ఉంటాడు, పవర్ స్టార్ పుడతాడు, ఫెయిల్ అయినోడే పవర్ఫుల్ లీడర్గా తయారవుతాడని చెప్పేసి ఈ రోజున డిప్యూటీ సీఎంగా మన ముందుకు వచ్చాడు, మన గుండెలో ఉన్నాడు మన పవర్ స్టార్ అన్నయ్య. ఎప్పటికీ ఆ రాష్ట్ర ప్రజలకు అందరికీ మంచి జరగాలని, మంచి చేస్తారని, అంత బలాన్ని భగవంతుడు ఇవ్వాలని, చిరకాలం వీళ్ళే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again love you Pawan అన్న, లవ్ you Nagababu అన్న. ఇంకొకరి గురించి చెప్పాలి, ఏ ఫీల్డ్ అయినా హ్యాట్రిక్ కొట్టది మా బాలయ్య బాబే. బాలయ్య బాబు గారు ఎక్కడైనా అది హ్యాట్రిక్ కొట్టాల్సిందే. మా బాలయ్య బాబు గారు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి మేము మా అందరి తరఫున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ once again love you all. కార్యకర్తలుగా మీరు ఉన్నారు, మీరందరూ కార్యకర్తలు కాదు, ఒక్కొక్క రక్త బొట్టు కాబట్టి జన సైనికులకు అందరికీ మనస్ఫూర్తిగా love you all. Thank you, thank you very much.
రచ్చరవి, thank you, చాలా అద్భుతంగా మాట్లాడావు. బేసిక్గా నీకు మైక్ అవసరం లేదు.
వీడియో చూస్తాడు బాలయ్య బాబు గారు.
బాలయ్య బాబు గారు అభిమాని మేము కూడా.
ఆ తర్వాత
చాలా అద్భుతంగా మాట్లాడారు రచ్చరవి తమ్ముడు. పర్లేదు, మీరు అలా ముందుకు వెళ్తూ ఉండాలి,
thank you, thank you.
Thank you, thank you Racha Ravi గారు.
Mike ఇచ్చేసి వెళ్తూ ఉండాలి.